జగిత్యాల జిల్లా కథలాపూర్ మండలం అంబర్పేట్ గ్రామ పంచాయతీ సర్పంచ్ ప్రమాణ స్వీకరణ సందర్భంగా మాట్లాడుతున్న గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం సహాయ నిధి ఫౌండేషన్ ఖత్తర్ అధ్యక్షులు కుత్తాల గంగారాజ్యం గారు మాట్లాడుతూ, అంబర్పేట గ్రామంలో ఉన్న సమస్యలను పరిష్కరించాలని, ఈ ఎన్నికల్లో నూతనంగా గెలుపొందిన గ్రామ సర్పంచ్ మరియు ఉప సర్పంచ్, వార్డ్ మెంబర్స్ అందరూ ఐకమత్యంతో కలిసి గ్రామ సమస్యలను పూర్తి చేయాలని, ప్రజలతో అందుబాటులో ఉండాలని కోరారు.
స్పెషల్గా చెప్పుకోవాలంటే ఈరోజు మన ఈ కొ- కొత్తగా కొలువుదీరినటువంటి పాలక మండలి ఇక్కడ ఆసీనులవడానికి గల కారణం గెలిపించినటువంటి మన గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా చెప్పుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఊళ్ళో ఉన్నాయి కావచ్చు, చాలా సమస్యలు ఉన్నాయి, కానీ వాటిని అన్నింటినీ ఇప్పుడిప్పుడే కొలువుదీరినటువంటి మన పాలక మండలి ఏదైతే ఉందో మన ప్రజలతో మమేకమై, అదేవిధంగా ప్రతి ఒక్క యూత్ సభ్యులతో, యూ యువకులతో సమావేశమై మన ఊర్లో ఉన్నటువంటి ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యల్ని పరిష్కరించడానికి కృషి చేస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఏ సమస్య వచ్చినా పార్టీలకు అతీతంగా మనము ముందుకు వెళ్ళి మన అంబార్పేట గ్రామానికి ఏదైతే ఇప్పటి వరకు ఉన్నటువంటి గత కాలంగా, అంటే గతం అంటే దాదాపుగా మన గౌరవనీయులు మాజీ సర్పంచ్ గారు అమ్మన్ శంకరయ్య గారి నుంచి మన ఆ, విద్యాసాగరరావు గారు కానీ, ఇప్పుడు చేస్తున్నటువంటి మన గోప్ సింగ్ కానీ, ఇప్పుడు ఆశీనులైనటువంటి మన శ్రీ లక్ష్మీ గంగారాజం గారు కానీ, ఇప్పటి వరకు నిలబెట్టుకున్నటువంటి మన అంబార్పేట పేరును ఇదే విధంగా కొనసాగించుకుంటూ ముందుకు పోయి మన అంబార్పేట గ్రామాన్ని ఒక లెవెల్లో, ఒక ప్రగతి పదంలో ముందుకు తీసుకెళ్దామని ఆశిస్తూ thank you. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.